పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్టయితే బ్రహ్మాండంగా ఉంది. ఇప్పటి వరకు మీనరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే తీవ్రమైనటువంటి సమస్యలు అనుభవించారో అటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. చిరకాల వాంఛలు నెరవేరేటటువంటి సమయం అని చెప్పాలి. దీర్ఘకాలికంగా ఎవరైతే ఒక బలమైనటువంటి కోరికతో అది నెరవేరితే బాగుండు అనుకుంటున్నారో, అది విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, గృహం కావచ్చు, ఏదైతే అది నెరవేరాలనుకుంటున్నారో అటువంటివన్నీ కూడా నెరవేరేటటువంటి సమయం ప్రస్తుతం మీనరాశి వారికి ఆసన్నమైంది. ఎలానో చూద్దాం. మీ రాశ్యాధిపతి రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో ఉన్నాడు. రాశ్యాధిపతి రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. మాట్లాడేటటువంటి మాట ఎదుటి వారిని ఆకర్షిస్తుంది. మీ వైపు నుంచి ధర్మం బయటకు వస్తుంది. ధర్మ కార్యాచరణ వలన మీనరాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. దాంతోపాటు తృతీయ స్థానాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానాధిపతి దశమ స్థానంలో ఎప్పటి వరకు ఉంటాడు? పన్నెండవ తేదీ వరకు ఉంటాడు. అంటే పన్నెండవ తేదీ వరకు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. సమస్యలు అనేటటువంటివి పెద్దగా లేకపోయినప్పటికీ మీ తోటి వారితోటి కానీ కొలీగ్స్ తోటి కానీ చిన్న చిన్న మాట పట్టింపులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే ప్రమోషన్స్ కోసం ప్రయత్నిస్తున్నారో లేదా ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాలు వెంటనే సక్సెస్ అవుతాయి. అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటంటే ద్వితీయ స్థానం అంటే ధనస్థానం. ధనస్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి ఎక్కడున్నాడంటే ఎగ్జాల్టేషన్, ఉచ్చస్థానం, లాభస్థానంలో మకర రాశిలో ఉన్నాడు. ధనాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు ఎవరైతే మీనరాశిలో ఉన్నటువంటి వారు మీకున్నటువంటి స్థిరాస్తులు అమ్మటం కోసం ప్రయత్నిస్తున్నారు, అదేనా ఇల్లు కావచ్చు, స్థలాలు కావచ్చు, పొలాలు కావచ్చు, అటువంటివి ఎవరైతే అమ్మటం కోసం ప్రయత్నిస్తున్నారో ఇప్పటి వరకు గత సంవత్సరం నుంచి ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయి ఇక నాకు నా వల్ల కాదు అనుకుంటున్నటువంటి వారికి కూడా ఈ ఫిబ్రవరి మాసంలో కనుక ఒక చిన్న ప్రయత్నం చేసినట్లయితే భూ సంబంధమైనటువంటి లాభాలు పొందుతారు.
అలానే కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారి కొత్త కొత్త కాంట్రాక్టులు వస్తూ ఉంటాయి. ఎవరైతే మీనరాశిలో జన్మించినటువంటి వారు ఇప్పటి వరకు లీగల్గా ఏదైనా కోర్టు కేసులతో సతమతమవుతూ ఉన్నారో అటువంటి వారికి అవన్నీ తొలగిపోతాయి. అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటంటే చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారు లేదా ఉద్యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే భార్య తరపు నుంచి ఆర్థిక పరమైనటువంటి సపోర్ట్ పెరుగుతూ ఉంటుంది. ఇంకా పంచమ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం కూడా మీ రాశికి అనుకూలమైనటువంటి స్థానాల్లోనే ఉంది. అంటే సంతానపరమైనటువంటి విషయాలలో సరైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పాలి. దీర్ఘకాలికంగా ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు రెండవ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత, రెండవ స్థానాధిపతి అయినటువంటి కుజుడు ఉచ్చ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. కీలకమైనటువంటి విషయాల గురించి తీసుకునేటటువంటి చర్చలు ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఆత్మీయుల యొక్క కలయిక బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. వ్యాపారపరంగా కనుక తీసుకుంటే ఆశించినటువంటి లాభాన్ని పొందుతూ ఉంటారు. శుభవార్తలు కూడా వింటూ ఉంటారు. ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్న పది రోజులు కనుక పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉన్న సమయం బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఎప్పటి వరకు? ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల వరకే బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని యోగాన్ని ఇస్తుంది. ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ప్రతికూలతలు స్టార్ట్ అవుతాయి. ఏదో అనుకుంటాం, ఏదో చేస్తాం, అనుకున్నది చేయలేకపోతాం, చేసేది అనుకోం, అసలు ఇబ్బందికరంగా మారుతుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, సంతానపరంగా ఎక్కడో ఏదో సమస్య మనకు అది కంట్లో నలుసులాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సమస్య మీకు ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడవ తేదీ రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల వరకు బాగా ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత మూడవ తేదీ రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఆరవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్న సమయంలో కొద్దిగా అనుకూలంగా ఉంటుంది, కానీ దాంతోపాటు ప్రతికూలతలు కూడా ఉంటాయి. కొంచెం అంటే పూర్తిగా ఫేవరబుల్ కాదు, అలానే పూర్తిగా అన్ఫేవరబుల్ కాదు. కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి మాత్రము ఫేవరబుల్గానే మారుతుంది. ఇక ఆరవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు Right decision in right time, ఏదైతే అంటే మంచి టైంలో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం చెప్పాలి. Right time in right right decision in right time. అలానే ఇక్కడ మీకు ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుంచి పదవ తేదీ ఉదయం పది గంటల రెండు నిమిషాల వరకు ఉన్న సమయం బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని కలిగిస్తుంది. పదవ తేదీ ఉదయం నుంచి పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు సంతానపరంగా అంటే పిల్లలకు తల్లిదండ్రులకి మధ్య ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉంటాయి. వాళ్ళ విషయాలలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు వాళ్ళు ఏకీభవించలేకపోతారు, వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు మీరు అంగీకరించలేకపోతూ ఉంటారు. అంటే సంతానపరంగా కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలానే శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలలో కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇక ఇక్కడ ఇది మంచి సమయం కాదని చెప్పాలి. ఇక పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని, అపూర్వమైనటువంటి కార్యసిద్ధిని కలిగిస్తుంది. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే మీనరాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో పొందబోతున్నారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మీనరాశిలో అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారో దానికి దానికి ప్రధానమైన కారణం ఏమై ఉంటుందంటే, ఇప్పుడు మనం చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా గోచారం ఆధారంగా చేసుకుని చెప్పాము. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ అనుకూలంగా లేవనుకోండి, అటువంటి సందర్భంలో గోచారం వర్తించదు. అటువంటి సందర్భంలో కొద్దిగా ప్రతికూలమైన ఫలితాలు పొందుతాయి. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ పన్నెండవ తేదీ వరకు ఉద్యోగపరంగా కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటారు అని చెప్పాం కదా. ఆ ఒత్తిడి తొలగిపోవటానికి ఏం చేయాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకొని అమ్మవారికి పొంగలి కనుక నైవేద్యం పెట్టినట్లయితే ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేటటువంటిది కలుగుతుంది. ప్రమోషన్స్ కోరుకునేటటువంటి వారికి ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఆశించినటువంటి గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఆ ఒత్తిడి కూడా తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇవి మీనరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.